హాయ్ ఫ్రెండ్స్, పచ్చి జీడిపప్పు ములక్కాడ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామండి. ముందుగా అయితే పచ్చి జీడిపిక్కలు తీసుకుని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుని క్లీన్ చేసుకోవాలండి. జీడిపప్పు క్లీన్ చేయడం అయితే వీడియో అయితే చూపించట్లేదండి, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. జీడిపప్పు క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందామండి. బాండీ అయితే వేడెక్కిపోయింది. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 3 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలండి. కర్రీకి మసాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతా వేగిపోయింది. మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. చల్లారిపోయింది. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. పచ్చ జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు దోరగా వేయించుకోవాలండి. జీడిపప్పు అయితే వేగిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్ని మధ్య మధ్యలో వేపితే సరిపోతుందండి. ఆనియన్ అయితే వేగిపోయింది. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి, ములక్కాడ ముక్కలు వేసేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుందామండి. ఇప్పుడు అంతా కలిపి వేయించుకుందాము. అంతా వేగిపోయిందండి. 1 స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
వేగిపోయిందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేరిన తర్వాత మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసేసుకోవాలి. ఈ గ్రేవీ కర్రీకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ అంతా వేగిపోవాలండి. ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాము. వేగిపోయిందండి. టమాటాలు వేసేసుకుందాము. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. ఒక 10 మినిట్స్ ఉంటే టమాటా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయిపోయిందండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకుందామండి. ఈ జీడిపప్పుకి మసాలా ఈ గ్రేవీ పట్టేలా ఒకసారి అంతా కలుపుకుందామండి. అంతా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఎంతో టేస్ట్ కర్రీ అయితే ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ వాటర్ ఇంకే వరకు ఉంచితే సరిపోతుందండి. ములక్కాడ అంతా అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన పచ్చ జీడిపప్పు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.